హాయ్ అండి, ఇది వచ్చేసి నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ అండి. నేను మధ్యాహ్నం లంచ్ అవన్నీ ఫినిష్ చేసి కొంతసేపు పడుకున్నామండి. కొంతసేపు పడుకొని లేచినాక నేను పొయ్యి kitchen cleaning మొత్తం మధ్యాహ్నం పూటే చేసుకుంటానండి. ఎందుకంటే నాకు మార్నింగే వంట అంతా అయిపోతుంది. మహా అయితే ఈవినింగ్ రైస్ ఒకటే పెట్టుకుంటాను నేను. కర్రీస్ అటువంటివి అయితే ఏం వండుకోని అవసరం లేదు. ఇంక అందుకని చెప్పి నేను ఈవినింగ్ అయితే కిచెన్ కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా తర్వాత గిన్నెలు అవి ఉంటే అవి కూడా తోమేసుకున్నానండి. అవన్నీ కడిగేసుకుని ఇంకా మా భవిష్యకి ఈవినింగ్ sangeetham క్లాస్ అయితే ఉందని చెప్పాను కదా, ఇంకా తనకని చెప్పి రెడీ చేయాలి కదా అని చెప్పి ఇంకా చూస్తున్నాను. తనకి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టడానికైతే ఏం లేదండి ఇంటి దగ్గర, ఇంకా అయిపోయింది. ఇంకా సర్లే అని చెప్పి దోశల పిండి ఉంటే దోశలు అయితే వేసానండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పొయ్యి మీద ఏమో దోశలు వేస్తున్నాను, ఇంకొక పొయ్యి మీద వచ్చేసి సగ్గుబియ్యం జావ ఉంటుంది కదండి, సగ్గుబియ్యం జావ కూడా పెట్టేశాను. సమ్మర్ కదండి, ఇంకా మనం చలవ చేసేవి తీసుకుంటూ ఉండాలి. ఎంత చలవ చేసేవి తీసుకుంటూ ఉన్నా కూడా అధిక వేడి అది ఉంటానే ఉంటాయండి. అందులోనూ చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఇటువంటి వాళ్ళు అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కదా. ఇంకా అందుకని చెప్పి ఎప్పుడు రోజు ఏదో ఒకటి చల్లవి డ్రింక్స్ అయితే చేసిస్తూ ఉంటానండి. ఇందులో పాలు వేయకూడదు, పాలు వేస్తే మళ్ళీ బాడీకి చలవ ఉండదు, ఇలాగే వేయాలి. మా భవిష్య అయితే అసలు సగ్గుబియ్యంతో చేస్తే అసలు తను ఇష్టపడదండి, తినదు. ఇంకా ఇలా పౌడర్ లాగా చేసి కలిపిస్తే బాగానే తాగుతుంది. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇలాగే పౌడర్ లాగా చేసేసి వాటర్లో బాగా మరగబెట్టేసి మన ఇష్టం అండి, ఒక 2-3 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు ఒక గ్లాస్కి. అలా వేసేసి బెల్లం వేసి ఇంకా మరగబెట్టేసి ఇస్తానన్నమాట. తనకే కదండి, మేము కూడా తాగుతూ ఉంటాము. ఇంక ఈరోజు తను ఒక్కదానికే చేశానన్నమాట, లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకొక పొయ్యి మీదేమో నాకు టీ పెట్టుకుంటున్నానండి. నాకు టీ అంటే ఇష్టం, నేను తాగుతాను టీ. మా వారికి అయితే అసలు అలవాట్లేదు, నేను ఒక్కదాన్నే. ఇంకా నా కోసం అని చెప్పి కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నానండి. టీ అలవాటు ఉన్న వాళ్ళు ఆ టైంకి టీ పడకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, నాకు కూడా అంతేనండి. టీ తాగితే అదొక హ్యాపీ అన్నమాట, అంతే. అలాగని రెగ్యులర్గా తాగనండి, నాకు తాగాలి అనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా తాగుతాను. కానీ ఎంత ఇంట్లో వాటికన్నా నేను బయట టీ ఉంటాయి చూడండి, ఫంక్షన్స్లో కానీ ఇటువంటప్పుడు టీ ఇస్తారు కదా, అలాగే బయట షాప్స్లో ఆ టీ అయితే నాకు చాలా ఇష్టం, అది ఇంకా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా టీ పెట్టుకుంటూ ఉంటానండి నేను కూడా. టీ చక్కగా తాగుతాను.
ఇంకా తర్వాత భవిష్యకేమో గ్లాసు సగ్గుబియ్యం జావా పోసి ఇచ్చేసానండి. నేను కూడా గ్లాసులో టీ పోసుకొని తాగాను. ఇంకా ఇద్దరం కలిసి తన్ని తీసుకుని మ్యూజిక్ క్లాస్కి అయితే తీసుకెళ్ళామండి. ఈ మ్యూజిక్ క్లాస్ వచ్చి పైన ఉంటుందండి, కింద చాలా స్టెప్స్ 2-3 ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అనుకుంటా. ఇంకా ఆ మెట్లు ఎక్కే టైంలో చీకటిగా ఉంటుందండి, మరీ చీకటిగా కాదు, ఈవినింగ్ అయితే లేట్ వేస్తారనుకోండి. ఇంకా తన్ని తీసుకుని అయితే మ్యూజిక్ క్లాస్కి తీసుకెళ్ళామండి.
తనని మ్యూజిక్ క్లాస్లో దించేసి ఇంకా మా వారు నన్ను పార్క్ దగ్గర అయితే దించారండి. ఇంకా పార్క్కి వెళ్ళి నేనైతే వాకింగ్ స్టార్ట్ చేశాను. అలాగే కొన్ని ఎక్సర్సైజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చేసుకున్నానండి. తను వచ్చేసేలోపు మళ్ళీ 6:30, 6:15, 6:20కి అలా తను వదిలేస్తారు. ఇంకా మళ్ళీ వెళ్ళి మా వారు తన్ను కూడా తీసుకొచ్చి ఇంకా పార్క్లో దించారు. తనేమో ఆడుకుంటుంది, నేనేమో ఇంకా పార్క్లో ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం సేపు వాకింగ్ కూడా చేశానండి. ఎవ్రీడే ఇలా వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తే మన హెల్త్కి చాలా మంచిదండి. బాడీకి చెమట పట్టించడం వల్ల మన బాడీ లోపల ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అవనివ్వండి, ఇంకా మలినాలు ఇటువంటివన్నీ కూడా బయటికి తోసేస్తుంది. సో వీలైనంత వరకు కూడా వాకింగ్ చేయడం బెస్ట్. నేను రీసెంట్గా కూడా చదివానండి, కనీసం వీక్లీ 5 టైమ్స్ అన్నా సరే వాకింగ్ చేయాలంట, ఒక 30 మినిట్స్ అన్నా. సో మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుందండి, ఎక్కడో ఉండదు. అది ఫుడ్ ద్వారా అవనివ్వండి, లేదా ఇలా మనం డైలీ చేసే ఎక్సర్సైజెస్ are walking అవనండి, వీటి ద్వారా మన హెల్త్, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.